సరే, ఇప్పుడు ఈ జాన్ బాబు గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే జాన్ బాబు మాకు మంచి మిత్రుడు. జాన్ బాబు మమ్మల్ని, మా సంస్థల అందరిని, అంటే శివశక్తి కరుణాకర్ కానీ, ఆ తర్వాత గోపి గారిని కానీ, మమ్మల్ని అందరినీ కూడా జాన్ బాబు గారు ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి జాన్ బాబు గారిని ఈ విషయంలో ఎందుకు నేను ఇన్వాల్వ్ చేయడం అని చెప్పేసి నేను ఇన్వాల్వ్ చేయట్లేదు. ఎందుకంటే మాకు మంచి మిత్రుడు. ఎవడన్నా కానీ మత ప్రచారం చేయడానికి వస్తే, బైబిల్ నమ్మి యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి సువార్త ప్రచారం చేయడానికి ఎవడన్నా వస్తే ఈ వీడియోస్ని చూపించి, బాబు మతం మారితే ఏం జరిగిద్దో, మీ వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి అని చెప్పేసి చూపించి పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి దాన్ని తరిమి కొట్టండి. మనము హిందువులందరూ మనం ఒకటి పాటిస్తూ ఉంటాం, అమ్మ ఎవరికైనా అమ్మే కదా, అమ్మ అందరికీ అమ్మే కదా అంటే మనం అనుకుంటాం కదా. కానీ ఇప్పుడు షాలేం రాజు వాళ్ళ అమ్మ మనకు అమ్మ కాదు, మనకు అమ్మ లాంటిది కాదు. ఎందుకంటే ఇప్పుడు షాలేం రాజు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు అంటే దానికి అర్థమైంది అంటే, ఇప్పుడు వాడు వాళ్ళమ్మ ఖచ్చితంగా మల్లెపూలు పెట్టుకొని బజారమ్మడి తిరిగి వెకిలి చేష్టాలు చేసి ఉండొచ్చు. అలా ఉండడం వల్ల ఓహో అంటే మా అమ్మ మల్లెపూలు పెట్టుకొని ఇలా తిరిగింది కాబట్టి సో మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మా అమ్మలాగా ఇలా చేస్తారేమో అని అని అనుకుని వాడు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. కాబట్టి అమ్మ ఎవరికైనా అమ్మే అనేది ఈ షాలేం రాజు గారికి సపోర్ట్ చేస్తున్నటువంటి పాస్టర్లు అందరూ ఇంట్లో ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు మాకు అక్కలతోని, చెల్లెలతోని, అమ్మతోని మాకు సమానం కాదు. మేము వాళ్ళను షాలేం రాజు గారు చెప్పినటువంటిగా మల్లెపూలు పెట్టుకున్నటువంటి బజారు మనుషులు ఏ విధంగా అయితే వాడు అనుకుంటున్నాడో అదే మేము కూడా భావిస్తాము. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తుంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్నటువంటి వ్యూయర్స్ అందరికీ ఖచ్చితంగా మన వీడియోను లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చెప్పండి. అప్పుడు మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం స్ట్రైట్ గా పాయింట్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు షాలెం రాజు గారు చేసినటువంటి ఈ మల్లెపూలకు సంబంధించినటువంటి వివాదంలో వాడు ఏమన్నాడు, ఇంకొకసారి ఆ వీడియో మళ్ళీ ప్లే చేస్తాను, మీరు వినండి చెప్తా.
ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు. వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా ప్రవర్తించేవాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు. క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు. ఇకంతే బండి నెట్టుకొని పోయాడు, ఇక మళ్ళా కనపడలా మధ్యలో.
ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాలలో చాలా చోట్ల కేసులు అయ్యాయి. కాకపోతే అవి పోలీసులు అరెస్ట్ చేసే విధంగా లేనట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారో నాకైతే తెలియదు. వాడు బయటకు వచ్చి సారీ కూడా చెప్పట్లేదు, పోనీ అట్లీస్ట్ ఇంట్రాగేషన్ కూడా పిలవట్లేదు.
వాళ్ళ వాళ్ళ లాయర్లు వెళ్ళి ఏదో స్టేషన్ బెయిల్ తీసుకుని బయటకు వస్తున్నారు. సరే, మొత్తానికైతే వాడికి ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించుకొని వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చెలరేగిపోతున్నాడు. ఈ మీడియా వాళ్ళందరూ కూడా కొన్ని రోజులు మాట్లాడి మళ్ళీ వదిలేస్తారులే అని చెప్పేసి ఆ విధంగా కూడా వాడికి ధైర్యంగా ఉంది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ మీద మనము ఏ విధంగా అంటే మనం సాధించింది ఏంది అనే అంశం మీద మనం మాట్లాడదాం, ఓకేనా? షాలెం రాజుగాడే ఉన్నాడు, వాడేమంటున్నాడు, మల్లెపూలు పెట్టుకొని బజారమ్మడి తిరిగి వెకిలి వేసే వేష్టాలు కాదురా, పరిశుద్ధ రక్తంలో కడగబడిందని చెప్పేసి వాడు అన్నప్పుడు, అంటే వాళ్ళ అమ్మ కూడా, అంటే వీడు మధ్యలో మతం మారినాడు, వాళ్ళ అమ్మ హిందువే కదా, వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా మల్లెపూలు పెట్టుకుని ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ మల్లెపూలు పెట్టుకుంటే బజారమ్మడి తిరిగి వెకిలి వేషాలు వేసే బజారోలా వాళ్ళమ్మ? ఇందులో తప్పేమీ లేదు కదా, వాడు అన్న మాటే కదా నేను అన్నది, మీకు అర్థమైందా? ఇప్పుడు వీటికి సపోర్ట్ చేస్తున్నటువంటి పాస్టర్లు ఎవరైతే ఉన్నారో, వాడు ఒకడు ఉన్నాడు పిల్లబచ్చగాడు అభినయ్ దర్శన్. వీడు అభినయ్ దర్శన్ని నేను వదిలేసిన అని చెప్పేసి వాడు అనుకున్నాడు. నీకు గట్టిగా ఉంటుందమ్మా, కాకపోతే ఇప్పుడు ఈ మల్లెపూల వివాదం అంతా అయిపోయిన తర్వాత నాకు కూడా కొంచెం చిన్న వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడినటువంటి ఆడియో రికార్డులు అన్నిటి మీద నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ మొత్తం ఈ క్రైస్తవులు ఎవడైనా రాజకీయాల్లోకి రావాలన్న అన్న ప్రతిసారి కూడా మన వీడియోలు ప్లే అవుతూ ఉంటారు అనమాట. దానికి ఒక మంచి స్పాట్ ముహూర్తం పెట్టాను. ఇప్పుడు ఈ మల్లెపూల వివాదం నడుస్తుంది కదా, కాబట్టి నిన్ను కొద్దిగా పక్కన పెట్టాను అనమాట. సో మళ్ళీ షార్ట్ ఫిల్మ్ కూడా తీస్తున్నాను, అన్నీ వస్తున్నాయి, నువ్వు వెయిట్ చేయి, నీకు ఉంటుంది. అదంతా ఈజీగా ఆ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన విషయాన్ని నేను వదిలిపెడతానన్న అని అనుకున్నావా? నువ్వు చేసిన రచ్చకి అంతకు మించి పదింతలు నేను రచ్చ రచ్చ చేస్తాను. ఇప్పుడు అభినయగా ఇది పక్కన పెట్టేసి, ఓకే, ఇప్పుడు మన పాయింట్లోకి వద్దాం. ఇప్పుడు ఈ అభినయ దర్శన్ గాడు తలా తోక తెలియకుండా మీడియాలోకి వచ్చి షాలెం రాజుకి సపోర్టుగా మాట్లాడుతూ ఆడు స్టూడియోలో అందరి ముందు వెర్రి పుష్పాలు అయిండు. అంటే వాడికి సిగ్గుశరం ఏమి బుడ్డదలు అనుకుంటాడు. వాడికే కాదు, పాస్టర్ అని ఈ సపరేట్గా ఈ వర్గానికే రోషం పౌరుషం సిగ్గుశరం ఏమి ఉండదు. సరే, ఇప్పుడు ఓ పని చేద్దాం, అభినయ దర్శన్గా నేను నీ మాటకి వస్తున్నాను. ఇప్పుడు మీ ఇంట్లో కూడా మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు మీ అమ్మగారు కానీ, మీ అమ్మమ్మ కానీ, మీ అక్క కానీ, మీ చెల్లెలు కానీ, మీ భార్యలు కానీ, ఎవరైనా కానీ మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా లేరా? ఒకవేళ ఉంటే వాళ్ళు కూడా బజారమ్మటి తిరిగి వెకిలి వేషాలు వేస్తే బజారోలా? మీకు పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఆ మాట అంటే మీకు ఎందుకు కోపం వస్తుంది? కోపం రాకూడదు కదా, అందులో తప్పేముంది అని అంటున్నారు కదా. ఇంకోటున్నాడు జాన్ బాబు, క్రిస్టియన్ జాన్ బాబు. అసలు ఈయన ఈ జాన్ బాబు స్టాండ్ ఏందో నాకైతే అర్థం కావట్లా. కాసేపు అట్లా అంటాడు, కాసేపు ఇట్లా అంటాడు. సరే, ఇప్పుడు ఈ జాన్ బాబు గురించి నేను మాట్లాడాలనుకోవట్లేదు, ఎందుకంటే జాన్ బాబు మాకు మంచి మిత్రుడు. జాన్ బాబు మమ్మల్ని, మా సంస్థల అందరిని, అంటే శివశక్తి కరుణాకర్ కానీ, ఆ తర్వాత గోపి గారిని కానీ, మమ్మల్ని అందరినీ కూడా జాన్ బాబు గారు ప్రేమిస్తూనే ఉంటాడు కాబట్టి, ప్రేమిస్తూనే ఉంటాడు కాబట్టి జాన్ బాబు గారిని ఈ విషయంలో ఎందుకు నేను ఇన్వాల్వ్ చేయడం అని చెప్పేసి నేను ఇన్వాల్వ్ చేయట్లేదు. ఎందుకంటే మాకు మంచి మిత్రుడు. అది పక్కన పెట్టేసండి. షాలెం రాజుకి చేసింది తప్పు. నిన్న కూడా మొన్న రాజు న్యూస్లకి వెళ్ళినప్పుడు కూడా ఒక అతను సోలమోన్ రాజు అంట పాస్టరు, ఆ పాస్టరు ఇంకొక ఆవిడ ఎవరో ఉమా అంట, నాకు అంత తెలియదు. వాళ్ళిద్దరూ ఆ షాలెం రాజు చేసిన తప్పని చెప్పేసి అన్నారు. ఇంకా కొంతమంది కూడా క్రిస్టియానిటీలో ఉన్నటువంటి పాస్టర్లు, కొంతమంది స్త్రీలు కూడా ఇప్పుడు షాలెం రాజు చేసిన తప్పండి, అలా మల్లెపూలు పెట్టుకుంటాం అంటే వాళ్ళని బజారులు అన్నట్టుగా ఆ అర్థం వస్తుంది కాబట్టి ఆయన చేసిన తప్పే, ఆయన తప్పుకు ఆయన క్షమాపణ చెప్పాలి, చట్టపరమైన శిక్షలు పడాలి, మేము ఎవరు వెనకేసుకుని రావట్లేదు అన్న ఆ క్రిస్టియన్స్ లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను చెప్పబోయే మాటలు వర్తించవు. ఓకే, మీకు ఎవరైనా కానీ ఈయన్ని సమర్థించే పాస్టర్లు ఎవరున్నా, ఏ క్రిస్టియన్ పాస్టర్ ఎవరున్నా కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మల్లెపూలు పెట్టుకుని బజార్ అమ్మడి తిరిగి వెకిలి వేసే వేషాలు, అందులో తప్పేమీ లేదు. ఇది మనం గమనించాల్సిన విషయం. ఇంకొక పాయింట్ ఏంటంటే మనము ఇంతకన్నా దిగజారి నీచంగా మాట్లాడేవాడిని కానీ ఖచ్చితంగా మాట్లాడతారు. ఇంకా వీళ్ళు అన్ని రకాల హద్దులు దాటుతున్నారు కాబట్టి వీళ్ళు చట్టాలు కూడా వీళ్ళు ఏమీ చేయలేవు అని చెప్పేసి వాళ్ళకి ఆ భరోసా ఉంది కాబట్టి వీళ్ళకి ఎంత వాళ్ళ రూట్లోనే వెళ్ళి వాళ్ళకు వాళ్ళ రూట్లో దెబ్బ కొట్టే విధంగా మనం అతి త్వరలో తయారు అవుతాము. ఇప్పుడు హిందువులందరూ కూడా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వీడు మాట్లాడినటువంటి ఈ మల్లెపూల వివాదం సంబంధించినటువంటి వీడియో ప్రతి ఒక్కరి ఫోన్లో ఉండాలి. వాడు రాముండి నా బామర్ద అని చెప్పేసి అని చెప్పాడు కదా వాడు అజయ్ బాబు, ఆ వీడియో. తర్వాత తాళిబొట్టును అసహ్యంగా మాట్లాడినటువంటి ఆ జేమ్స్ గాడు ఆ వీడియో. ఈ వీడియోస్ అన్నీ కూడా ఒకటే ప్లాట్ఫామ్లో తయారు చేసి నేను ఒక వీడియో తయారు చేస్తాను. ఆ వీడియో డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరి హిందువుల మొబైల్ ఫోన్లో ఉండాలి. ఎవడన్నా కానీ మత ప్రచారం చేయడానికి వస్తే, బైబిల్ నమ్మి యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి సువార్త ప్రచారం చేయడానికి ఎవడన్నా వస్తే ఈ వీడియోస్ని చూపించి, బాబు మతం మారితే ఏం జరిగిద్దో, మీ వాళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి అని చెప్పేసి చూపించి పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి దాన్ని తరిమి కొట్టండి. ఇప్పుడు చాలా ఈ వీడియో చూస్తున్నా మొత్తం దేశవ్యాప్తంగా క్రిస్టియన్స్ ముస్లిమ్స్ పక్కన పెట్టేసి హార్ట్ఫుల్గా ఆలోచించండి. ఇప్పుడు వాడు ఆ రోజు అక్కడ ఏమన్నాడు, బజార్ అమ్మటి తిరిగే బజారోళ్ళు కాదు వాళ్ళు, మల్లెపూలు కొనరు అని చెప్పేసి వాడు అన్నాడు కదా. పాయింట్ బాగా ఆలోచించండి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ జనాలలో అమ్మాయిలు ఆడవాళ్ళందరికీ పాస్టర్ చెప్పింది వింటాడు కాబట్టి పాస్టర్ చెప్పిన మాటలు బట్టి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఏమర్థం అవుతుంది, ఎవరైతే మల్లెపూలు పెట్టుకుంటారో వాళ్ళు బజార్ అమ్మటి తిరిగే వెకిలి చేష్టాలు చేసేటోళ్ళు, ఎవరైతే మల్లెపూలు పెట్టుకుంటారో వాళ్ళందరూ బజార్ అమ్మటి తిరిగే వెకిలి చేష్టాలు చేసేవాళ్ళు అని చెప్పేసి వాళ్ళకి ఒక పాయింట్ అర్థమవుతుంది కదా. అంటే వాళ్ళందరిలో ఏ విధమైనటువంటి విషం ఉంది, మల్లెపూలు పెట్టుకుంటే బజారోళ్ళు అని చెప్పేసి వాళ్ళకి పాయిజన్ ఎక్కింది కదా. ఇప్పుడు వాళ్ళు బయటికి సమాజంలోకి వస్తే బయటకు వచ్చే సమాజంలో హిందువులు ఉంటారు కదా, అందులో క్రిస్టియన్స్ కూడా కొంతమంది మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, ముస్లిమ్స్ కూడా పెట్టుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. ఇప్పుడు బయట సమాజంలో వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ పాస్టర్ చెప్పింది రిమైండ్ చేసుకొని, సో ఈవిడ మల్లెపూలు పెట్టుకుంది అంటే బజార్ అమ్మడి తిరిగే బజార్ అంటే ఈ విధమైనటువంటి విషయము వాళ్ళకు నూరిపోసిన వాళ్ళు అవుతున్నారా కాదా? చర్చికి వెళ్తే అసలు మీరు ఏం, మేము చెప్పేది చిన్నపిల్లలు ఆడపిల్లలు చర్చికి వెళ్ళగాకంటారా? అసలు చర్చికి వెళ్ళేది మీరు నేర్చుకునేది అంటారు ఏమీ లేదు. వాడు అప్పటికప్పుడు ఏదో కట్టు కథ అల్లిండు, ఆ పాస్టర్ మొత్తం ఫేకే, అది అందరికి క్లియర్ గా అర్థమవుతుంది. వాడు ఈ స్టోరీ కాదు, ఇటువంటి కొన్ని వందల స్టోరీలు ఫేక్ అప్పటికప్పుడు క్రియేట్ చేసుకుంటా ఉంటాడు, అబద్ధాలు చెప్తూ ఉంటాడు, అది మోసం చేస్తూ ఉంటాడు. అది వాళ్ళ చర్చి వరకు వాళ్ళు ఏమని చెప్పుకుంటే మనకి సంబంధం లేదు. కానీ ఈ మల్లెపూలు పెట్టుకోవడము, గాజులు పెట్టుకోవడము, బొట్టు పెట్టుకోవడము మన భారతదేశ సాంప్రదాయం, మన ఇండియన్ కల్చర్. ఈ కల్చర్ని ఇష్టపడి ఎన్నో ప్రపంచంలో దేశాలు ఉన్నాయి కూడా, ఎన్నో కూడా మన ఇండియన్ కల్చర్ను ఫాలో అవుతున్నారు, ఎంతో మంది ఉన్నారు, ఇష్టపడుతున్నారు. కానీ మన ఇండియాలో పుట్టినటువంటి ఈ దేశ ద్రోహి నా కొడుకు ఇటువంటి వాటి వల్ల మన సాంప్రదాయము మంట కలిసిపోతుంది, మన సాంప్రదాయము పాడైపోతుంది. మన ఇండియాలో ఉన్నటువంటి కల్చర్ ఏదైతే ఉందో అది ఈ మతము పాడు చేస్తుంది అన్న పాయింట్ మీ అందరికీ అర్థమవుతుంది కదా. మనమందరము చట్టాలను గౌరవిస్తాం కాబట్టి చట్ట ప్రకారంగా షాలేం రాజు గారికి తగిన శిక్ష పడచ్చు, పడకపోవచ్చు. కానీ ఇది మనం ఉపయోగించుకొని మల్లెపూలు పెట్టుకున్నటువంటి క్రిస్టియన్స్ సోదరులు అందరినీ కూడా మనం ఒక మాట అనొచ్చు. ఎవరిని అనొచ్చు? షాలేం రాజు గారిని సపోర్ట్ చేసే వాళ్ళందరినీ అనమాట. ఓకే, మనం అందరిని అనం, వాళ్ళలాగా హిందువులందరినీ మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరినీ మెన్షన్ చేసి వాళ్ళ అనం. ఎవడైతే ఈ షాలేం రాజు అని చెప్పేసి వీడికి సపోర్ట్ చేస్తున్నారో ఆ క్రిస్టియన్ యూనిటీ వాళ్ళ రోజులు లైవ్లో పెడతా ఉన్నారు, తప్పేముంది తప్పేముంది అని చెప్పేసి అంటున్నారు. ఆ గ్రూపు వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఆ గ్రూప్ లో ఉన్నటువంటి ఆడవాళ్ళు అందరూ కూడా మల్లెపూలు. కాబట్టి ఇక్కడ మనకు ఇంకొక పాయింట్ ఏమర్థమవుతుందంటే, మనము హిందువులందరూ మనం ఒకటి పాటిస్తూ ఉంటాం, అమ్మ ఎవరికైనా అమ్మే కదా, అమ్మ అందరికీ అమ్మే కదా అంటే మనం అనుకుంటాం కదా. కానీ ఇది ఇప్పుడు షాలేం రాజు వాళ్ళ అమ్మ మనకు అమ్మ కాదు, మనకు అమ్మ లాంటిది కాదు. ఎందుకంటే ఇప్పుడు షాలేం రాజు గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు అంటే దానికి అర్థమైంది అంటే, ఇప్పుడు వాడు వాళ్ళమ్మ ఖచ్చితంగా మల్లెపూలు పెట్టుకొని బజారమ్మడి తిరిగి వెకిలి చేష్టాలు చేసి ఉండొచ్చు. అలా ఉండడం వల్ల ఓహో అంటే మా అమ్మ మల్లెపూలు పెట్టుకొని ఇలా తిరిగింది కాబట్టి సో మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మా అమ్మలాగా ఇలా చేస్తారేమో అని అని అనుకుని వాడు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. కాబట్టి అమ్మ ఎవరికైనా అమ్మే అనేది ఈ షాలేం రాజు గారి అమ్మ మనందరికి అమ్మ లాంటిది కాదు. పాయింట్ మీకు అర్థమైంది కదా. అంతేకాదు ఈ షాలేం రాజుకి సపోర్ట్ చేస్తున్నటువంటి పాస్టర్లు బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనకు అమ్మ లాంటి వాళ్ళు కాదు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు మనకు అక్క లాంటిదో చెల్లి లాంటిదో కాదు.
వాడు చెప్పిన దృష్టికోణం ఏ విధంగా అవుతుందో అట్లనే మనం అనుకుంటాము, మనం అట్లా ఫీల్ అవుతాము. తప్పేముందండి ఇందులో? మీకు ఎందుకు రోషం పౌరుషం వస్తుంది? ఇప్పుడు మా హిందుత్వంలో ఎవడైనా తప్పు స్టేట్మెంట్స్ తప్పంట, అంటే పట్టుకుని కొట్టండి అంట. కానీ మీ దాంట్లో ఒకటి తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ దీన్ని కవర్ చేసుకోవడానికి ఇంతమంది బ్యాచ్ దిగింది కదా, అవునా కదా? కాబట్టి వీళ్ళకి నేను చెప్తున్నా, మాకు షాలేం రాజు గారు వాళ్ళమ్మ మాకు అమ్మ లాంటిది కాదు. వాడే చెప్పాడు కదా, అంటే వాళ్ళ అమ్మ మల్లెపూలు పెట్టుకుని అలా తిరిగి ఉండొచ్చు, దాన్ని బట్టి మల్లెపూలు పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ అలా అవుతారని చెప్పేసి వాడు అలా భావన అలా ఉంది కాబట్టి వాడు అటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. కాబట్టి మాకు అటువంటి భావన లేదు కాబట్టి వాళ్ళ అమ్మ మా అమ్మ లాంటిది కాదు. ఈ షాలేం రాజు గారికి సపోర్ట్ చేస్తున్నటువంటి పాస్టర్లు అందరూ ఇంట్లో ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళు మాకు అక్కలతోని చెల్లెలతోని అమ్మతోని మాకు సమానం కాదు. మేము వాళ్ళను షాలేం రాజు గారు చెప్పినటువంటిగా మల్లెపూలు పెట్టుకున్నటువంటి బజారు మనుషులు ఏ విధంగా అయితే వాడు అనుకుంటున్నాడో అదే మేము కూడా భావిస్తాము. పెట్టండి మరి కేసులు పెట్టండి, మరి తెలుసుకుందాం ఎవరు పెడతారో ఎక్కడ పెడతారో. నేను చెప్పిన తప్పు స్టేట్మెంట్ అని చెప్పేసి ఎవరిని అంటారేమో చూద్దాం. మరి అయితే మీ మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మీరు మర్చిపోతూ. Thank you so much.